ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో చాలా ముఖ్యమైన అతిథి ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే చాలా మందికి నాగుపాముల గురించి ఎన్నో అనుమానాలు ఉంటాయి, ఎన్నో సందేహాలు. ఎందుకంటే కలలో నాగుపాము వస్తే ఏమవుతుంది, అసలు ఎలాంటి నాగుపాము రావచ్చు, అసలు నాగదోషం అంటే ఏంటి, చాలా రకాల సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలన్నిటిపైన ఈరోజు మీకు వివరంగా కూడా క్లుప్తంగా వివరించడానికి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు చైర్మన్ అయినటువంటి మైలవరపు నాగమణి గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్కారం అమ్మా.
అంటే ఇక్కడ ఒక చిన్న డౌట్ కూడా ఉందమ్మా. అంటే కలలో ఎలాంటి పాములు వస్తే దేనికి సంకేతం అసలు?
కలలో ఎలాంటి పాములు వస్తే పాము ఏదైనా పామే. కానీ సర్పరూపంగా చక్కగా పడిగ పెట్టుకుని వచ్చిన సర్పము దేవతా సర్పము. నిజమైన దేవతా సర్పము 5 అడుగులు 6 అడుగులు ఉండటం, పెద్ద పడిగేసుకుని ఉండటం అనేవి జరగదండి. అసలైన దేవతా సర్పం మూరై ఉంటాడు, సన్నగా ఉంటాడు. మన ఇప్పుడు ఈ లైట్ ఎలా ఉందో ట్యూబ్ లైట్ కాంతిలో చక్కగా వజ్రంలా మెరుస్తూ ఉంటారు. ఇట్ట చూస్తే అట్ట, అట్ట చూస్తే అట్లా మాయమైపోతూ ఉంటారు. అట్లాంటి దేవతా సర్పాన్ని కూడా నేను త్రిజ్యోతిర్పీఠంలో నా కళ్ళతో నేను చూశాను.
చూసారు.
ఆయన గనక వస్తే మల్లెపూలు, సంపెంగలు, మొగలి పూలు వాసన గుప్పున కొడుతూ ఉంటుంది. ఆయన అసలు మన కళ్ళ కనపడరండి నిజమైన నాగేంద్రుడు. అసలు అది చాలా ఎంతో పుణ్యం అదృష్టం చేసుకుంటే తప్ప మూరే ఉంటారు, వజ్రంలా మెరుస్తూ ఉంటారు.
కల్లోకి రారు.
అసలు ఒక చోట ఉండరు. అలా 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 తళుకు తళుక్కుని మెరుస్తూ వెళ్ళిపోతారు స్వామి. మన పీఠంలో చాలా మంచిదమ్మా, మంచి సంకేతమే.
అలా కల్లోకొస్తే ఏం జరుగుతుందంటారు? అంటే దేనికి సంకేతం?
స్వామి అనుగ్రహం మన మీద ఉన్నట్టే, మంచి అనుగ్రహం.
అంటే ఒకవేళ పెద్ద పాములు వచ్చాయనుకోండి, అలా నాగుపాములు అట్లా, అవి దేనికి సంకేతం అంటారు?
ఏదైనా ఇదే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏదన్నా మనం ఇంకొకటి కూడా ఉందమ్మా, పాములు కనిపించడం విషయంలో మన పితృదేవత కార్యాలు ఏమన్నా చేయలేదనుకోండి, ఏది పితృతర్పణాలు ఇవ్వటం కానీ, వాళ్ళకి సంవత్సరానికి పెట్టే తద్దినాలు పెట్టకపోవటం కానీ, పితృదేవతలు మర్చిపోవటం విషయంలో కూడా మనకు స్వప్నంలో పాములు కనిపించే అవకాశం ఉంది. అది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి తప్పకుండా.
పితృదేవులకు పెట్టకపోయినా తీసుకోవాలి, తప్పకుండా తీసుకోవాలి. అయితే
తీసుకోవాలి. కాబట్టి మనమే ఆలోచించుకోవాలి, మనం ఏం చేయటం లేదు, ఏం మర్చిపోయామని చూసుకోవాలి. వంశదేవతల, పితృదేవతల, కులదేవతల.
అంటే ఇప్పుడు ఈ కళలకు సంబంధించి ఎలా అంటే కొంతమంది చెప్తూ ఉంటారు, పాము నన్ను తరుముతూ ఉంది వెనకాల పడి కల్లో వచ్చి. లేదా కొంతమంది ఇంకోలాగా చెప్తారు, పాము నాకు ఎదురుగా వచ్చి నిలబడి పడగ విప్పింది వెళ్ళిపోయింది అని చెప్తూ ఉంటారు. అంటే ఈ ముందుకొచ్చి పడగ విప్పి వెళ్ళిపోతే దేనికి సంకేతము, వెంట పడితే ఏంటి సంకేతము? ఇంకొక విషయం ఏంటంటే పాము వచ్చి నన్ను కాటేసి వెళ్ళిపోయింది అంటారు.
కాటేసి వెళ్ళిపోవటం కాదు, కాటేసినప్పుడు ఏమన్నా నెత్తురు చుక్కలు కనిపించాయా అన్నది నెత్తురు చుక్కలు కనిపిస్తే చాలా మంచిది అంటారు.
చాలా మంచిది
మంచిది అని అంటారు, శాస్త్రం చెప్తుంది.
ఓకే.
కాబట్టి మిగతావన్నీ ఇదే పరిగణలోకి తీసుకోవాలమ్మా. మీరు ఏ రకంగా కనిపించినా సరే ఇదే పరిగణలోకి తీసుకోవాలి.
హ్మ్. అదే వెంట పడుతుంది అంటే ఏదన్నా తరుముతుంది అని భయపడుతూ ఉంటారు. అంటే నాకేం ఆపద రాబోతుంది అని భయపడుతూ ఉంటారు.
ఏదైనా ఇదే ఆపదల గురించి ఏం కాదండి.
అవి అలా ఏమన్నా ఉంటుందంటారా?
అయ్యయ్యో! అట్లా ఏం కాదు.
ఆ!
ఒక్కొక్కసారి ఏంటంటే ఈతి బాధలతో బాధపడుతూ ఉంటాం.
హ్మ్.
అప్పులు గాని, ఇంట్లో పరిస్థితులు చక్కబడకపోవటం గాని ఇట్టా ఉంటుంది గదా!
అవును.
అప్పుడు ఒక్కొక్కసారి మీరు ఏదన్నా మనకి వంశదేవతలు గాని ఎవరైనా గూడా మన వంశంలో వాళ్ళు ఇలా బాధలు పడుతున్నారే అనుకున్నప్పుడు, వాళ్ళు ఇంకొక సూచన గూడా మనకిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమంటే మీరు సర్పారాధన గాని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన గాని చేయండి.
హ్మ్.
మీకు ఇంట్లో ఉన్న ఈ సమస్యలన్నీ వీడిపోయి మీకు సిరి సంపదలు కలుగుతాయని చెప్పటం కూడా ఒక సూచనుంది.
ఓకే.
కాబట్టి ఎవరైనా ఇంట్లో పరిస్థితులు బాగోలేదనుకున్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన గనక చేసుకుంటే చక్కగా ఇంట్లో కుటుంబ పరిస్థితులన్నీ బావుండి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అది కూడా సూచనే.
కలుగు హ్మ్. అయితే ఇక్కడ కల్లో పాము కరిస్తే కూడా శుభ సూచన.
శుభ సూచనమే. దాన్ని భయపడాల్సిన అవసరం ఏం లేదండి.
హ్మ్. అవును.
ఏదో పగలు ఏదన్నా ఏదన్నా వీడియోలు చూసో, లేకపోతే ఏదైనా వినో, మనకి మనసులో కూడా కొద్దిగా భయం ఉంటది.
హ్మ్.
అందరి మనస్తత్వం ధైర్యంగా ఉండదు కదమ్మా!
అవును.
కొందరు బెంబేలెత్తే మనస్తత్వంతో ఉంటారు. కాబట్టి వాళ్ళకి వాళ్ళు ధైర్యం చెప్పుకొని చక్కగా ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాలి. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.